ఈ శ్రావణ సోమవారం మేషరాశి సహా ఈ 5 రాశుల వారికి శివుడి అనుగ్రహం ప్రత్యేకంగా ఉంది. జ్యేష్ఠ నక్షత్ర కాలంలో బ్రహ్మ ముహూర్తం, యమగండం సమయాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. అందరికీ నమస్కారం. తెలుగు పంచాంగానికి స్వాగతం. జూలై 4, 2025 తెలుగు పంచాంగం మరియు రాశిఫలాల వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం, మాసం శ్రావణ మాసం, పక్షం శుక్లపక్షం, వారం సోమవారం, తిథి దశమి ఉదయం 11:39 వరకు ఉంటుంది. ఆ తరువాత ఏకాదశి ప్రారంభమవుతుంది. నక్షత్రం అనురాధ ఉదయం 9:04 వరకు. తరువాత జ్యేష్ఠ నక్షత్రం ప్రారంభమవుతుంది. యోగం బ్రహ్మ ఉదయం 6:55 వరకు. కరణం గరజి ఉదయం 11:39 వరకు. వనిజ రాత్రి 12:28 వరకు. ఈరోజు చంద్రుడు ధనుస్సు రాశిలో సంచారం చెయ్యనున్నాడు. నేటి శుభ సమయాలు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4:24 నుంచి 5:12 వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11:56 నుంచి 12:47 వరకు. సంధ్యాకాలం సాయంత్రం 6:03 నుంచి 6:56 వరకు. అమృతకాలం మధ్యాహ్నం 1:46 నుంచి 3:31 వరకు. సూర్యోదయ సమయం ఉదయం 6 గంటలు. సూర్యాస్తమయ సమయం సాయంత్రం 6:44. నేటి అశుభ సమయాలు. రాహుకాలం ఉదయం 7:35 నుంచి 9:11 వరకు. గుళిక కాలం మధ్యాహ్నం 1:57 నుంచి 3:33 వరకు. యమగండం ఉదయం 10:46 నుంచి 12:22 వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:47 నుంచి 1:38 వరకు. మరియు వర్జం మధ్యాహ్నం 3:18 నుంచి 5:03 వరకు. నేటి పరిహారం: శివుడికి జలాభిషేకం చెయ్యాలి. నేటి రాశిఫలాల వివరాలు క్లుప్తంగా తెలుసుకుందాం.
మేషరాశి. ఈరోజు మీ పనుల్లో విజయం సాధిస్తారు. ప్రత్యర్థుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ కలహాలు నివారించేందుకు ప్రశాంతంగా ఉండండి. ఖర్చులు ఎక్కువగా ఉండవచ్చు. పరిహారం: శనిదేవునికి నూనె సమర్పించాలి. వృషభ రాశి. పనుల్లో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలి. ఆహారంపై శ్రద్ధ వహించండి. విద్యార్థులు పరీక్షల పట్ల అప్రమత్తంగా ఉండాలి. పరిహారం: సంకటహార గణేష్ స్తోత్రం పఠించండి. మిథున రాశి. ఆర్థిక పరిస్థితి కొంత మందగించవచ్చు. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. కుటుంబ సమయాన్ని సంతోషంగా గడపండి. పనిలో ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఖర్చులు నియంత్రించాలి. పరిహారం: శునకానికి రాత్రి రొట్టె తినిపించండి. కర్కాటక రాశి. పాత పెట్టుబడుల నుంచి లాభం పొందవచ్చు. ఉద్యోగంలో అభివృద్ధి కనిపిస్తుంది. ఆస్తి వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. కోర్టు వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. పరిహారం: సరస్వతీదేవిని పూజించాలి. సింహరాశి. రోజు బిజీగా గడుస్తుంది. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకండి. బంధువుల నుంచి బహుమతి పొందవచ్చు. వివాహ జీవితం సంతోషంగా ఉంటుంది. పరిహారం: శ్రీకృష్ణుణ్ణి పూజించాలి. కన్యరాశి. పనుల్లో ఆటంకాలు రావచ్చు. ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. బంధువుల బహుమతి ఆనందమిస్తుంది. ఉద్యోగస్తులు పని ఒత్తిడిని ఎదుర్కొంటారు. ఉత్సాహంతో పనులు ప్రారంభించొద్దు. పరిహారం: వినాయకుడికి లడ్డూలు సమర్పించాలి. తులారాశి. పని శైలి మెరుగుపడుతుంది. ఉన్నతాధికారుల మన్నన పొందుతారు. వ్యక్తిగత సంబంధాలు బలపడతాయి. వ్యాపారంలో లాభాలు కనిపిస్తాయి. ఆరోగ్య సమస్యలు ఉండవు. పరిహారం: పార్వతీదేవిని పూజించాలి. వృశ్చిక రాశి. పనిని సమయానికి పూర్తి చేయాలి. వ్యక్తిగత జీవితంలో చిక్కులు రావచ్చు. ఆలోచనలు స్పష్టంగా ఉంచుకోవాలి. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. పరిహారం: విష్ణు జపమాల 108 సార్లు జపించాలి. ధనుస్సు రాశి. కుటుంబ సమస్యలు కలత కలిగించవచ్చు. పని విషయంలో నిబద్ధత అవసరం. ఆర్థికంగా లాభాలు పొందవచ్చు. ఇష్టం వచ్చినట్లుగా ఖర్చు చేయవద్దు. సంభాషణతో సమస్యలు పరిష్కరించబడతాయి. పరిహారం: బ్రాహ్మణులకు దానం చేయాలి. మకర రాశి. ప్రత్యర్థుల పట్ల జాగ్రత్త అవసరం. కుటుంబంలో ప్రశాంతత అవసరం. ఖర్చులు అదుపులో పెట్టాలి. ఆర్థిక లోటు రావచ్చు. విద్యార్థులు విరామం తీసుకోవాలి. పరిహారం: ఆకలితో ఉన్న వారికి భోజనం పెట్టాలి. కుంభరాశి. పనిపై శ్రద్ధ అవసరం. ప్లానింగ్తో ముందుకు వెళ్ళాలి. ప్రేమ సంబంధాల్లో స్థిరత్వం అవసరం. ఆరోగ్య సమస్యలపై డాక్టర్ను సంప్రదించండి. నూతన వ్యాపార అవకాశాలు కలుగుతాయి. పరిహారం: శివయ్యకు తెల్ల చందనం సమర్పించాలి.
మీనరాశి ప్రతి రంగంలో విజయం సాధిస్తారు. జీవిత భాగస్వామి మద్దతు లభిస్తుంది. వ్యాపారంలో పురోగతి ఉంటుంది. ఆహారం, వ్యాయామంపై శ్రద్ధ అవసరం. ఆర్థిక లాభాలు వస్తాయి. పరిహారం: తెల్ల పట్టు వస్త్రాలను దానం చేయాలి. రోజువారీ పంచాంగం మరియు దినఫలాల వివరణ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.